హలో అండి, ఈరోజు మనం 10వ తరగతి బయాలజీలో మన పర్యావరణం చాప్టర్ 13 మన పర్యావరణం చూద్దాం. ఇంకా మిగిలిన చాప్టర్లన్నీ ఫిజిక్స్కి సంబంధించినవి. ఇది ఇంతటితో ఈ పాఠంతో మనం బయాలజీ టెక్స్ట్ బుక్ కంప్లీట్ చేసుకున్నట్టే. మనం పర్యావరణం అనే పదాన్ని టెలివిజన్లో, వార్తాపత్రికలలో, ఇంకా మన చుట్టూ ఉన్న వ్యక్తులు తరచుగా ఉపయోగించటం వింటూ ఉంటాం. పర్యావరణం అనే మాట ఇంతకు ముందు ఉన్నట్లుగా లేదని మన పెద్దలు చెబుతున్నారు. మరికొందరు మనం ఆరోగ్యమైన పర్యావరణంలో పనిచేయాలని చెబుతూ ఉంటారు. అభివృద్ధి చెందిన మరియు అభివృద్ధి చెందుతున్న దేశాలు పర్యావరణ సమస్యలను చర్చించడానికి క్రమం తప్పకుండా ప్రపంచ శిఖరాగ్ర సమావేశాలు నిర్వహిస్తుంటాయి. ఈ అధ్యాయంలో మనం పర్యావరణంలోని వివిధ అంశాలు పరస్పరం ఎలా ప్రతిచర్య జరుపుతుంటాయి మరియు పర్యావరణాన్ని మనం ఎలా ప్రభావితం చేస్తున్నాం వంటి విషయాలను తెలుసుకుందాం. ఆవరణ వ్యవస్థ, దీనిలోని అంశాలు ఏమిటి? మొక్కలు, జంతువులు, సూక్ష్మజీవులు, మానవులు వంటి సమస్త జీవరాశులు అలాగే భౌతిక పరిసరాలు ఒకదానితో ఒకటి ప్రతిచర్య జరుపుతూ ప్రకృతిని సమతుల్యతను కాపాడుకుంటాయి. ఒక ప్రాంతంలో పరస్పర చర్య జరుపుకునే జీవరాశులు పర్యావరణంలోని భౌతిక అంశాలను కలిపి ఆవరణ వ్యవస్థను ఏర్పరుస్తాయి. ఒక ప్రాంతంలో పరస్పరం చర్య జరుపుకునే జీవరాశులు పర్యావరణంలోని భౌతిక అంశాలను కలిపి ఆవరణ వ్యవస్థను ఏర్పరుస్తాయి. ఒక ఆవరణ వ్యవస్థ సజీవ కారకాలైన జీవులు మరియు నిర్జీవ కారకాలైన ఉష్ణోగ్రత, వర్షపాతం, గాలి, నీరు, నేల మరియు ఖనిజాలతో కూడి ఉంటుంది. చూడండి, ఆవరణ వ్యవస్థలోని భాగాలు ఏమేంటి అంటే సజీవులు, సజీవ కారకాలైన జీవులు మరియు నిర్జీవ కారకాలైనటువంటి ఉష్ణోగ్రత, వర్షపాతం, గాలి, నీరు, నేల, ఖనిజాలతో కూడి ఉంటుంది. ఉదాహరణకు మీరు ఒక తోటను సందర్శిస్తే గడ్డి, చెట్లు, గులాబీ, మల్లె, పొద్దుతిరుగుడు వంటి పూల మొక్కలు, కప్పలు, కీటకాలు, పక్షులు వంటి జంతువులు. ఈ జీవులన్నీ ఒకదానితో ఒకటి పరస్పర చర్య జరుపుతాయి మరియు వాటి పెరుగుదల, వాటి ప్రత్యుత్పత్తి, ఇతర కార్యకలాపాలు ఆవరణ వ్యవస్థలోని నిర్జీవ కారకాలతో ప్రభావితమవుతాయి. కనుక తోట ఒక ఆవరణ వ్యవస్థ. ఇలాగే అడవులు, చెరువులు, సరస్సులు, ఇతర రకాల ఆవరణ వ్యవస్థలు ఉన్నాయి. ఇవి సహజ ఆవరణ వ్యవస్థలు అయితే తోటలు, పంట పొలాలు మానవ నిర్మిత ఆవరణ వ్యవస్థలు, కృత్రిమ ఆవరణ వ్యవస్థలు.
మీరు అక్వేరియం చూసి ఉంటారు కదా! ఇప్పుడు మనం ఒకదాన్ని తయారు చేయడానికి ప్రయత్నిద్దాం. మనం అక్వేరియం రూపొందించేటప్పుడు గుర్తుంచుకోవలసిన విషయాలు ఏమిటంటే, చేపలు ఈత కొట్టడానికి ఖాళీ స్థలం, అది పెద్ద గాజు తొట్టె కావచ్చు. నీరు, ఆక్సిజన్ మరియు ఆహారం అవసరమవుతుంది. మనం ఆక్సిజన్ పంప్, ఏరేటర్ ద్వారా ఆక్సిజన్ను, మార్కెట్లో లభించే చేపల ఆహారాన్ని అందించగలం. దీనికి మనం కొన్ని నీటి మొక్కలను మరియు జంతువులను జోడిస్తే అది స్వయం సమృద్ధి వ్యవస్థగా మారుతుంది. మనం కింది తరగతులలో చదివినట్లు జీవులు పర్యావరణం నుండి తమ సుస్థిరతను పొందే విధానాన్ని బట్టి వాటిని ఉత్పత్తిదారులు, వినియోగదారులు మరియు విచ్ఛిన్నకారులుగా వర్గీకరించవచ్చు. పైన మనం సృష్టించిన స్వయం సమృద్ధి ఆవరణ వ్యవస్థ ద్వారా మనం అనేక నేర్చుకున్న విషయాలను. మనం కింది తరగతుల్లో చదివినట్టు జీవులు పర్యావరణం నుండి తన సుస్థిరతను పొందే విధానాన్ని బట్టి వాటిని ఉత్పత్తిదారులు, వినియోగదారులు మరియు విచ్ఛిన్నకారులుగా వర్గీకరించవచ్చు. పైన మనం సృష్టించిన స్వయం సమృద్ధి ఆవరణ వ్యవస్థ ద్వారా మనం నేర్చుకున్న విషయాలను గుర్తు చేసుకుందాం. క్లోరోఫిల్ సమక్షంలో సూర్యుని యొక్క ప్రకాశవంతమైన శక్తిని ఉపయోగించి అకర్బన పదార్థాల నుండి చక్కెర, పిండి పదార్థాలు వంటి సేంద్రియ సమ్మేళనాలు ఏ జీవులు తయారు చేయగలవు? కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఆహారాన్ని ఉత్పత్తి చేయగల అన్ని ఆకుపచ్చని మొక్కలు, కొన్ని బ్యాక్టీరియాలు ఈ వర్గంలోకి వస్తాయి. వాటిని ఉత్పత్తిదారులు అంటాము. జీవులు ఆహారం మనుగడకు ప్రత్యేకంగా లేదా పరోక్షంగా ఉత్పత్తిదారులపై ఆధారపడతాయా? ఇటువంటి జీవులు ఉత్పత్తిదారులు తయారు చేసే ఆహారాన్ని ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఇతర వినియోగదారుల నుండి ఆహారాన్ని వినియోగించుకొని జీవిస్తాయి. కాబట్టి వీటిని వినియోగదారులు అంటారు. వినియోగదారులను శాకాహారులు, మాంసాహారులు, సర్వభక్షకాలు మరియు పరాన్నజీవులుగా వర్గీకరించారు. చూడండి, వినియోగదారు ఈ క్రింది వానిలో వినియోగదారుల్ని గుర్తించండి అని చెప్పి శాకాహారులు, మాంసాహారులు, సర్వభక్షకాలు, పరాన్నజీవులు ఈ నాలుగు కూడా వినియోగదారుల కిందకే వస్తాయి. ఈ వినియోగదారుల యొక్క ప్రతి వర్గానికి మీరు ఉదాహరణలు ఇవ్వగలరా? మీరు అక్వేరియం శుభ్రం చేయకపోతే కొన్ని చేపలు, మొక్కలు చనిపోయే పరిస్థితిని ఊహించండి. ఇలా జీవులు చనిపోయినప్పుడు ఏమి జరుగుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? బ్యాక్టీరియా, శిలీంధ్రాలు వంటి సూక్ష్మజీవులు చనిపోయిన జీవుల కళేబరాలను, వ్యర్థ ఉత్పత్తులను విచ్ఛిన్నం చేస్తాయి. కావున ఈ సూక్ష్మజీవులను విచ్ఛిన్నకారులు అంటారు. ఇవి సంక్లిష్ట సేంద్రియ పదార్థాలను సరళ అకర్బన పదార్థాలుగా విచ్ఛిన్నం చేస్తాయి. అవి తిరిగి మట్టిలోకి చేరి మొక్కలచే మరొకసారి ఉపయోగించబడతాయి. విచ్ఛిన్నకారులు లేనప్పుడు చెత్త, చనిపోయిన జంతువులు, మొక్కలు ఏమవుతాయి? విచ్ఛిన్నకారులు లేకపోయినట్లయితే సహజ సిద్ధమైన నేల పునరుద్ధరణ సాధ్యమేనా? సాధ్యం కాదు. అక్వేరియం రూపొందించేటప్పుడు ఇతర జీవులను తినే జలచరాలను ఉంచకుండా జాగ్రత్తలు తీసుకున్నారా? అలా కాకుంటే ఏం జరుగుతుంది? పైన పేర్కొన్న జీవుల సమూహాలలో ప్రతి ఒక్కటి ఒకదానిపై ఒకటి ఎలా ఆధారపడి ఉన్నాయో చర్చించండి అన్నాడు. జలచర జీవుల్లో ఎవరు ఎవరిని తీసుకుంటారు అనే క్రమం రాసి కనీసం 3 దశల గొలుసులను రూపొందించండి. జలచర జీవులలో ఎవరు ఎవరిని ఆహారంగా తీసుకుంటారు? చిన్న చిన్న నీటి కీటకాలు ఉంటాయి కదా, వాటిని చేపల ఆహారంగా తీసుకుంటాయి. చేపలని సొరచేపలు లేదా తిమింగలాలు తీసుకుంటాయి. ఆహారపు గొలుసు మరియు జాలకాలు. మనం ఒకదానికొకటి ఆహారం తీసుకునే జీవుల శ్రేణిని రూపొందించాము. వివిధ జీవ స్థాయిలలో పాల్గొనే శ్రేణి లేదా జీవుల ఆహారపు గొలుసును ఏర్పరుస్తాయి. ఆహారపు గొలుసులలో ప్రతి స్థాయి ఒక పోషక స్థాయిని ఏర్పరుస్తుంది. మొదట పోషక స్థాయిలో స్వయం పోషకాలు లేదా ఉత్పత్తిదారులు ఉంటాయి. ఇవి సూర్యరశ్మిలోని శక్తిని గ్రహించి పరపోషకాలు లేదా వినియోగదారులకు ఆహారాన్ని అందుబాటులోకి తెస్తాయి. శాకాహారులు లేదా ప్రథమ వినియోగదారులు రెండవ పోషక స్థాయిని, చిన్న మాంసాహారులు లేదా ద్వితీయ వినియోగదారులు మూడవ పోషక స్థాయిని, పెద్ద మాంసాహారులు లేదా తృతీయ వినియోగదారులు నాలుగవ పోషక స్థాయిని ఏర్పరుస్తాయి. చూడండి, సూర్యరశ్మిలోని శక్తిని గ్రహించి పరపోషకాలు లేదా వినియోగదారులకు ఆహారాన్ని అందుబాటులోకి తెస్తాయంట. ఏంటి? మొదటి పోషకాలు. తర్వాత శాకాహారులేమో ప్రథమ వినియోగదారులు, ఇవి రెండవ పోషక స్థాయి. చిన్న మాంసాహారులు మూడవ పోషక స్థాయి, పెద్ద మాంసాహారులు తృతీయ వినియోగదారులు. వీళ్ళని పెద్ద మాంసాహారులను తృతీయ వినియోగదారులు లేదా నాలుగవ పోషక స్థాయి అంటారు. మనం తినే ఆహారం మనకు శక్తిని అందించి పనిచేయడానికి ఇంధనంగా ఉపయోగపడుతుందని మనకు తెలుసు. పర్యావరణంలోని వివిధ అంశాల మధ్య జరిగే పరస్పర చర్యలు వ్యవస్థలోని ఒక అంశం నుండి మరొక అంశానికి శక్తి ప్రవాహాన్ని కలిగి ఉంటాయి. మనం అధ్యయనం చేసినట్లుగా స్వయం పోషకాలు సూర్యకాంతిలోని శక్తిని సంగ్రహించి దానిని రసాయన శక్తిగా మారుస్తాయి.
ఈ శక్తి జీవ ప్రపంచం యొక్క అన్ని కార్యకలాపాలకు ఉపకరిస్తుంది. ఈ శక్తి స్వయం పోషకాల నుండి పరపోషకాలు మరియు విచ్ఛిన్నకారులకు బదిలీ అవుతుంది. అయితే శక్తి వనరుల గురించి ముందు అధ్యాయంలో నేర్చుకున్నట్లు శక్తి ఒక రూపంలో నుండి మరొక రూపంలోకి మారినప్పుడు కొత్త శక్తి మరలా వినియోగింపబడని రూపాల్లో పర్యావరణంలోకి చేరుతుంది. పర్యావరణంలో వివిధ అంశాల గుండా శక్తి ప్రవహించటం గురించి చేసిన విస్తృత అధ్యయనాల ద్వారా క్రింది అంశాలు వెలుగులోకి వచ్చాయి. భౌమ్య ఆవరణ వ్యవస్థలో ఆకుపచ్చని మొక్కలు తమ పత్రాలపై పడే సూర్యకాంతిలో సుమారు 1% శక్తిని గ్రహించి దానిని ఆహార శక్తిగా మార్చి నిక్షిప్తం చేస్తాయి. ఆకుపచ్చని మొక్కలను ప్రాథమిక వినియోగదారులు తిన్నప్పుడు చాలా శక్తి వేడి రూపంలో పర్యావరణంలోకి కోల్పోతుంది. కొంత మొత్తం జీర్ణక్రియలో పనిచేయడంలో వినియోగమవుతుంది. మిగిలినది పెరుగుదల మరియు ప్రత్యుత్పత్తి వంటి ప్రక్రియల కోసం ఖర్చవుతుంది. తినే ఆహారంలో సగటున 10% దాని స్వంత శరీరానికి మార్చబడి తదుపరి స్థాయి వినియోగదారుల కోసం అందుబాటులో ఉంచబడుతుంది. అందువల్ల ప్రతి స్థాయిలో సగటున 10% శక్తి సేంద్రియ పదార్థం రూపంలో నిక్షిప్తమై తరువాత స్థాయి వినియోగదారులకు చేరుతుంది. తరువాతి వినియోగదారులు అతి తక్కువ శక్తి అందుబాటులో ఉన్నందున ఆహారపు గొలుసు సాధారణంగా 3 లేదా 4 స్థాయిలకే పరిమితమవుతాయి. ప్రతి స్థాయిలోనూ శక్తి నష్టం అధిక స్థాయిలో ఉండి 4 పోషక స్థాయిల అనంతరం వినియోగించదగిన శక్తి అతి తక్కువగా మిగిలి ఉంటుంది. సాధారణంగా ఒక ఆవరణ వ్యవస్థలో కింది పోషక స్థాయిలలో అతి ఎక్కువ జీవులను కలిగి ఉండి అత్యధిక సంఖ్యలో ఉత్పత్తిదారులు ఉంటాయి. ఆహారపు గొలుసుల పొడవు మరియు సంక్లిష్టత చాలా భిన్నంగా ఉంటుంది. ప్రతి జీవి సాధారణంగా 2 లేదా అంతకన్నా ఎక్కువ వినియోగదారులకు ఆహారంగా ఉపయోగపడుతుంది. అవి తిరిగి మరికొన్ని జీవులకు ఆహారమవుతాయి. ఈ సంబంధాలను సరళ రేఖాత్మక ఆహారపు గొలుసు ద్వారా కాకుండా ఆహారపు జాలకం అనే శాఖీయుత రేఖల శ్రేణి రూపంలో చూపవచ్చు. ఉత్పత్తిదారులు, ప్రాథమిక వినియోగదారులు, ద్వితీయ వినియోగదారులు, తృతీయ వినియోగదారులు.
శక్తి ప్రవాహ రేఖాచిత్రంలో రెండు విషయాలు స్పష్టమవుతాయి. మొదటిది, శక్తి ప్రవాహం ఏకదిశాత్మకంగా ఉంటుంది. స్వయం పోషకాల ద్వారా సంగ్రహించబడిన శక్తి సౌర వ్యవస్థకు తిరిగి వెళ్ళదు. శాకాహారులకు పంపబడిన శక్తి స్వయం పోషకాలకు తిరిగి చేరదు. ఇది వివిధ పోషకాల స్థాయిల ద్వారా క్రమంగా కదులుతున్న ముందున్న స్థాయికి అందుబాటులో ఉండదు. రెండవది, ప్రతి స్థాయిలోని శక్తి కోల్పోవడం వల్ల ప్రతి పోషక స్థాయిలో లభించే శక్తి క్రమంగా తగ్గుతూ వస్తుంది. మనకు తెలియకుండానే కొన్ని హానికరమైన రసాయనాలు ఆహారపు గొలుసు ద్వారా మన శరీరంలోకి ఎలా ప్రవేశిస్తాయి అనేది ఆహారపు గొలుసులోని మరో ఆసక్తికరమైన అంశం. నీరు ఎలా కలుషితమవుతుందో మీరు కింది తరగతుల్లో చదువుకున్నారు. మనం పంటలను వ్యాధులు, తెగుళ్ళ నుండి రక్షించడానికి అనేక పురుగు మందులు, ఇతర రసాయనాలు ఉపయోగించటం ఒక కారణం. ఈ రసాయనాలు మట్టిలోనూ లేదా నీటి వనరుల్లోనూ చేరిపోతాయి. నేల నుండి ఇవి నీరు మరియు ఖనిజ లవణాలతో పాటు మొక్కలచే శోషించబడతాయి. నీటి వనరుల నుండి ఈ కలుషితాలు నీటి మొక్కలు మరియు జంతువుల్లోకి చేరతాయి. ఇవి ఆహారపు గొలుసులోకి ప్రవేశించే మార్గాలలో ఇది ఒకటి. రసాయనాలు విచ్ఛిన్నం చెందవు కాబట్టి ప్రతి పోషక స్థాయిలో ఇది క్రమంగా పేరుకుపోతుంది. ఆహారపు గొలుసులో అయినా మానవులు ఉన్నత స్థాయిని ఆక్రమిస్తారు కాబట్టి ఈ రసాయనాల గాఢత గరిష్ట స్థాయిలో మన శరీరంలోకి చేరుతుంది. ఈ దృగ్విషయాన్ని జైవిక వృద్ధీకరణ అంటారు. చూడండి, రసాయనాలు, పురుగు మందులు, ఇతరమైన రసాయనాలు గరిష్ట స్థాయిలో మన శరీరంలో చేరే దృగ్విషయాన్ని జైవిక వృద్ధీకరణ అంటారు. ఆహారంగా తీసుకునే గోధుమలు, బియ్యం, కూరగాయలు, పండ్లు, మాంసం వంటి పదార్థాలు వివిధ మోతాదుల్లో పురుగుల మందుల అవశేషాలను కలిగి ఉండటానికి ఇదే కారణం. ఈ అవశేషాలను కడగటం లేదా ఇతర మార్గాల ద్వారా తొలగించలేము. మానవ కార్యకలాపాలు పర్యావరణాన్ని ఎలా ప్రభావితం చేస్తాయి? మనం పర్యావరణంలో అంతర్భాగంగా పర్యావరణంలో మార్పులు మనపై ప్రభావం చూపుతాయి. మానవ కార్యకలాపాలు మన చుట్టూ ఉన్న పర్యావరణాన్ని మార్పులకు గురిచేస్తాయి. మన కార్యకలాపాలు పర్యావరణాన్ని ఎలా కలుషితం చేస్తాయో ఇప్పటికే కింది తరగతుల్లో అధ్యయనం చేశాం. ఈ అధ్యయనంలో ఓజోన్ పొర క్షీణత మరియు వ్యర్థాల తొలగింపు అనే రెండు పర్యావరణ సమస్యలను మనం వివరంగా పరిశీలిద్దాం. ఓజోన్ పొర అది ఎలా క్షీణిస్తుంది?
ఓజోన్ O3 మూడు ఆక్సిజన్ పరమాణువులచే ఏర్పడిన ఒక అణువు. సాధారణంగా ఆక్సిజన్గా పిలువబడే O2 అన్ని రకాల వాయు సహిత జీవులకు అతి ముఖ్యమైనది. ఓజోన్ అనేది ఒక ప్రాణాంతకమైన విష పదార్థం. కానీ వాతావరణం పై పొరలలో ఓజోన్ ఒక ముఖ్యమైన పనిని నిర్వహిస్తుంది. సూర్యుడి నుండి విడుదల అయ్యే అతినీలలోహిత కిరణాల నుండి భూ ఉపరితలాన్ని రక్షక కవచంలా ఓజోన్ పొర కాపాడుతుంది. అతినీలలోహిత కిరణాల వికిరణాల తీవ్రత జీవరాశులకు అత్యంత హానికరం. ఉదాహరణకు మానవులలో ఇది చర్మ సంబంధ క్యాన్సర్ను కలిగిస్తుంది. వాతావరణం పై పొరలలో ఆమ్లజనితో అతినీలలోహిత కిరణాల చర్య వలన ఓజోన్ ఉత్పత్తి అవుతుంది. అతినీలలోహిత కిరణాలలో గల అధిక శక్తి ఆమ్లజని O2 అణువులను విడగొట్టి స్వేచ్ఛా ఆమ్లజని O పరమాణువును ఏర్పరుస్తుంది. ఈ పరమాణువు ఆమ్లజని అణువులోని అణువుతో కలసి ఓజోన్గా ఏర్పడుతుంది. వాతావరణంలో ఓజోన్ పరిమాణం 1980లో బాగా తగ్గిపోవడం ప్రారంభమైంది. ఈ తగ్గుదల క్లోరోఫ్లోరోకార్బన్స్ CFC వంటి కృత్రిమ రసాయనాల వాడకంతో ముడిపడి ఉంది. వీటిని శీతలీకరణ యంత్రాలలో మరియు మంటలు ఆర్పే యంత్రాలలో ఉపయోగిస్తారు. 1987వ సంవత్సరం ఐక్యరాజ్యసమితి పర్యావరణ కార్యక్రమం UNEP United Nations కాదు UNEP 1986 వాటి స్థాయిలు వద్ద CFC ఉత్పత్తి నిలుపుదల చేసేందుకు సంబంధించిన ఒప్పందం కుదుర్చుకోవడంలో సఫలమైంది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తి సంస్థలకు CFC రహిత శీతలీకరణ యంత్రాల తయారీ తప్పనిసరి నిబంధన ఉన్నది. మనం ఉత్పత్తి చేసే వ్యర్థాల నిర్వహణ. మన దైనందిన జీవిత కార్యకలాపాల్లో అధిక మొత్తంలో పారవేసే పదార్థాలను ఉత్పత్తి చేస్తాం. వాటిలో కొన్ని వ్యర్థ పదార్థాలు ఏమిటి? బయటకు పడేసిన తర్వాత వాటిలో ఏ మార్పు జరుగుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానం చూద్దాం. మీ ఇళ్ళ నుండి వెలువడే వ్యర్థ పదార్థాలను సేకరించండి. ఈ వ్యర్థ పదార్థాలు వంటగది వ్యర్థాలు, పాడైన ఆహారం, కూరగాయల తొక్కలు, వాడి పారేసిన టీ ఆకులు, పాల ప్యాకెట్లు, ఖాళీ అట్టడబ్బాలు, చెత్త కాగితాలు, ఖాళీ మందు సీసాలు, మాత్రల కవర్లు, బబుల్ ప్యాకులు, పాత మరియు చిరిగిన వస్త్రాలు, విరిగిన పాదరక్షలు వంటి ఒక రోజులో ఉత్పత్తి అయ్యే మొత్తం వ్యర్థాలు ఉంటాయి. ఈ వ్యర్థ పదార్థాలు పాఠశాల తోటలో ఒక గొయ్యి తవ్వి దానిలో పాతి పెట్టండి. ఖాళీ స్థలం లేనట్లయితే పాత బకెట్ లేదా పూల కుండీలో ఈ వ్యర్థాలను సేకరించి కనీసం 15 సెంటీమీటర్ల మందం మట్టితో కప్పి పెట్టండి.
ఈ వ్యర్థ పదార్థాలు తేమగా ఉంచి ప్రతి 15 రోజులకు ఒకసారి గమనించండి. ఎక్కువ కాలం పాటు మార్పు చెందకుండా ఉండే పదార్థాలు ఏమిటి? కాలక్రమేణా వాటి రూపాన్ని మరియు నిర్మాణాన్ని మార్చుకునే పదార్థాలు ఏమిటి? మార్పు చెందిన పదార్థాలు ఏవి వేగంగా మార్పు చెందాయి? వీటిల్లో కూరగాయలు, పాడైపోయిన ఆహారము, కూరగాయల తొక్కలు, టీ ఆకులు, అట్ట డబ్బాలు, చెత్త కాగితాలు, ఇవన్నీ పాత వస్త్రాలు, ఇవన్నీ వాటి ఆకారాన్ని మార్చుకుంటాయి. కానీ పాల ప్యాకెట్లు, ఖాళీ మందు సీసాలు, మాత్రల కవర్లు ఇవి మాత్రం మార్చుకోవు. ఎందుకంటే ఈ ప్లాస్టిక్తో తయారైనవి కాబట్టి. మనం తిన్న ఆహారం మన శరీరంలోని వివిధ ఎంజైమ్ల ద్వారా జీర్ణం అవుతుందని జీవక్రియలు అనే అధ్యాయంలో చూశాం. ఒకే ఎంజైమ్ మనం తినే ఆహార పదార్థాలను ఎందుకు విచ్ఛిన్నం చేయదని మీకు ఎప్పుడైనా ఆశ్చర్యం కలిగిందా? ఎంజైమ్లు వాటి చర్యలు నిర్దిష్టంగా ఉంటాయి. ఒక పదార్థం విచ్ఛిన్నం కావడానికి నిర్దిష్ట ఎంజైమ్లు అవసరమవుతాయి. ఒకవేళ మనం బొగ్గుని తినే ప్రయత్నం చేసినా శక్తిని పొందలేం. ఈ కారణంగా ప్లాస్టిక్ వంటి మానవ నిర్మిత పదార్థాలు బ్యాక్టీరియా లేదా పూతికాహారుల యొక్క చర్యల వలన విచ్ఛిన్నం కావు. చూడండి, బ్యాక్టీరియాలు కానీ ఈ పూతికాహారులు కానీ ఈ మనం పడేసిన వ్యర్థాలను విచ్ఛిన్నం చేసి మట్టిలో కలిపేస్తాయి కదా. ప్లాస్టిక్ ఎందుకు విచ్ఛిన్నం కాదు అంటే దాని నుంచి వాటికి ప్రయోజనం లేదు. ఇప్పుడు అరటి తొక్కలు ఇవన్నీ ఉన్నాయనుకో, వాటిని విచ్ఛిన్నం చేస్తే వాటికి శక్తి లభిస్తుంది. ఈ ప్లాస్టిక్ వలన వాటికి ఏ ప్రయోజనం లేదు, అందుకని వాటి జోలి పోవు. ఈ పదార్థాలు ఉష్ణము మరియు పీడనం వంటి భౌతిక ప్రక్రియల ద్వారా ప్రభావితం అవుతాయి. కానీ మన పర్యావరణంలో కనిపించే సహజ పరిస్థితులు ఇవి చాలా కాలం పాటు మార్పు చెందవు. జీవ ప్రక్రియల ద్వారా విచ్ఛిన్నం చెందే పదార్థాలను జీవ విచ్ఛిత్తి పదార్థాలు అంటారు. మీరు నేలలో పాతిపెట్టిన పదార్థాల్లో ఎన్ని జీవ విచ్ఛిత్తి చెందే పదార్థాలు ఉన్నాయి? ఈ విధానంలో ఏ పదార్థాలైతే విచ్ఛిన్నం కావో వాటిని జీవ విచ్ఛిన్నం కాని పదార్థాలుగా చెప్పవచ్చు. ఈ పదార్థాలు జడమైనవి మరియు చాలా కాలం పాటు పర్యావరణంలో ఉండిపోవచ్చు లేదా పర్యావరణ వ్యవస్థలో వివిధ జీవులకు హాని కలిగించవచ్చు. మనం ఏదైనా పట్టణం లేదా నగరం సందర్శిస్తే అక్కడ పెద్ద పెద్ద కుప్పలుగా పడి ఉన్న వ్యర్థాలను ఖచ్చితంగా చూస్తాం. ఏదైనా పర్యాటక స్థలాన్ని సందర్శిస్తే అక్కడ ఖచ్చితంగా ఖాళీ ఆహార పొట్లాలతో మురికిగా మారిన ప్రదేశాలను గమనిస్తాం. ఈ సమస్యల గురించి ఇప్పుడు మనం లోతుగా అధ్యయనం చేద్దాం.
మన జీవన విధానంలో చోటు చేసుకున్న అభివృద్ధికరమైన మార్పులు అధిక మొత్తంలో వ్యర్థాల ఉత్పత్తికి కారణమవుతున్నాయి. మానవుల వైఖరిలో వచ్చిన మార్పు కూడా పునర్వినియోగం చేయలేని వస్తు వినియోగం పెరిగిపోవడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. పదార్థాల ప్యాకేజింగ్ పద్ధతులలో వచ్చిన మార్పులు కూడా వ్యర్థాలలో చాలా వరకు జీవ విచ్ఛిన్నం కానివిగా మారడానికి కారణమవుతున్నాయి. వీటి ప్రభావం పర్యావరణంపై ఎలా ఉంటుందని మీరు భావిస్తున్నారు? ఎలక్ట్రానిక్ వ్యర్థాలు పారేసినప్పుడు ఎలాంటి ప్రమాదకర పదార్థాలతో వ్యవహరించాలో తెలుసుకోవడానికి ఇంటర్నెట్ ద్వారా శోధించండి అని ఉంది. ఒకసారి ఆలోచించండి. మీరు మీ తల్లిదండ్రులను అడిగినట్లయితే వారికి రైల్లో టీ అమ్మే వాళ్ళు తిరిగి ఇచ్చే విధానం, టీని ప్లాస్టిక్ గ్లాసుల్లో పోసి ఇచ్చే రోజులు గుర్తు తెచ్చుకుంటారు. వారు పారేసే కప్పులను ప్రవేశపెట్టడం పరిశుభ్రత పరంగా ఒక ముందడుగుగా భావించినప్పటికీ ఆ సమయంలో ప్రతిరోజు మిలియన్ల కొద్దీ ఇలాంటి కప్పులు వాడి పారేయటం వలన కలిగే ప్రభావం గురించి బహుశా ఎవరూ ఆలోచించి ఉండరేమో. కొంతకాలం క్రితం కుల్హడ్లు అనే మట్టితో చేసిన వాడి పారేసే కప్పులు ప్రత్యామ్నాయంగా తీసుకువచ్చారు. కానీ ఈ కుల్హడ్లు పెద్ద ఎత్తున తయారు చేయడం కోసం సారవంతమైన పై నేల పై పొర కోల్పోవలసి వస్తుందని అర్థమైంది. ఇప్పుడు ఒకసారి వాడి పారేసే పేపర్ కప్పులు వాడుతున్నాము. వాడి పారేసే ప్లాస్టిక్ కప్పుల కంటే వాడి పారేసే పేపర్ కప్పుల వలన ప్రయోజనం ఏమిటని మీరు భావిస్తున్నారు? మనం ఏమి నేర్చుకున్నాం? ఆవరణ వ్యవస్థలో వివిధ అంశాలు పరస్పరంగా ఆధారపడి ఉంటాయి. ఆవరణ వ్యవస్థలోని ఉత్పత్తిదారులు సూర్యకాంతిలోని శక్తిని నిక్షిప్తం చేసి మిగిలిన జీవులకు అందుబాటులోకి తెస్తాయి. ఆహారపు గొలుసులో ఒక పోషక స్థాయి నుండి మరొక పోషక స్థాయికి వెళ్ళినప్పుడు శక్తి నష్టం జరుగుతుంది. ఈ శక్తి నష్టం పోషక స్థాయిలను పరిమితం చేస్తుంది. పర్యావరణంపై మానవ కార్యకలాపాల ప్రభావం ఉంటుంది. సిఎఫ్సి వంటి రసాయనాల వాడకం ఓజోన్ పొర ప్రమాదంలో నెట్టివేస్తాయి. సూర్యుడి నుండి వచ్చే అతినీలలోహిత వికిరణాలు ఓజోన్ పొర సూర్యుడి నుండి వచ్చే అతినీలలోహిత కిరణాల నుండి రక్షిస్తుంది. కాబట్టి సిఎఫ్సిను పర్యావరణాన్ని దెబ్బతీస్తాయి. మనం ఉత్పత్తి చేసే వ్యర్థాలలో జీవ విచ్ఛిత్తి చెందేవి మరియు జీవ విచ్ఛిత్తి చెందనివి ఉంటాయి. మనం ఉత్పత్తి చేసే వ్యర్థాలను పారవేయటం వలన తీవ్రమైన పర్యావరణ సమస్యలు తలెత్తుతున్నాయి.
క్రింది సమూహంలో ఏవి కేవలం జీవ విచ్ఛిన్నం చెందే వస్తువులను మాత్రమే కలిగి ఉంది? గడ్డి, పువ్వులు మరియు తోలు. ఏ. కింది వానిలో ఆహారపు గొలుసును నిర్మించే అంశాలు ఏవి? గడ్డి, మేక, మానవుడు. క్రింది వానిలో పర్యావరణ అనుకూల పద్ధతులు ఏవి? అంగడి సరుకులు కొనుగోలు, గుడ్డ సంచులు తీసుకెళ్లడం, అవసరమైన లైట్లు మరియు ఫ్యాన్లు అనవసరమైనప్పుడు ఆర్పివేయడం, మీ తల్లి మిమ్మల్ని తన స్కూటర్పై తీసుకెళ్లడానికి బదులు పాఠశాలకు నడుచుకుంటూ వెళ్ళడం, పైవన్నీ. ఆన్సరు పైవన్నీ. ఇది 13వ పాఠం మన పర్యావరణం. ఇంతటితో 10వ తరగతి బయాలజీ టెక్స్ట్ బుక్ అయిపోయింది. Thank you for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.